ముప్పై ఒక్క లక్షలు ఎల్ల పట్టాలి మేనిఫెస్టో లేదు ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా మనం చేసేది ఒకటి ఈ రోజు ఉన్న పరిస్థితుల దృశ్యాలు ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా అబద్ధాలతో చదవడం పోటీ పడదలుచుకోలేదు ఇంకా అది అబద్ధాలను తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం చీకటి మీద మాత్రమే జనం చెప్తుంది అవకాశము వసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉంది అవకాశము వసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తారు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉంది మంచి చేసే విషయం చంద్రబాబు నాయుడు అక్షలస్ బర్డన్ అస్ పర్సంటేజ్ గవర్నమెంట్ కి జో జీడీపీ చూస్తే 6.57% అయితే జగనహయంలో ఏజీడబ్ల్యూ ఈ మాటలన్నీ కూడా నేను చెప్తు ఒకడే ఒక విషయం చెప్తాను జగనఅపదలాడు జగనమోసం చేలక పొడి చేరేని నేను చెప్తాను తప్ప నుంచి జగనే ఇప్పుడు అపదలాడు జగనమోసం పేదలకు ప్రేమించే విషయంలో పేదలను అభిమానించే విషయంలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసిందని అడుగు ఇక్కడ కరప్షన్ లేదు కాబట్టి వివక్ష లేదు కాబట్టి బట్టను నొక్కుతున్నారు కాబట్టి దోచుకోవడం దోచుకుంటే